నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనములు మీకు చెల్లిస్తున్నాను. దేవునికి నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవయో వచనం చదువుకుందాం. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీకు అసాధ్యమనేది ఏ కార్యమును ఉండదు, దాన్ని నేను సుసాధ్యము చేయు దేవుడునని మన ప్రభు సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. ఇక్కడ కొంతమంది జనములతో ప్రభువు మాట్లాడుచున్నాడు. మీకు అసాధ్యమనేది ఏది ఉండదని నేను మీకు సెలవిచ్చున్నానని ప్రభువు చెప్తున్నాడు. ఇదిగో నువ్వు ఏ ఈరోజు ఏమన్నా సమస్యలో ఉన్నావా, ఇరుక్కొని ఉన్నావా? కానీ దేవుడు చెప్తున్నాడు, ప్రియ కుమారుడా, కుమార్తె, నీవు సమస్తమును నీకు సమకూడి జరుగునని ప్రభు సెలవిచ్చున్నాడు. కనుక ఈ చిన్న వాక్యము నీ జీవితంలో జరుగునుగా కానీ చిన్న ప్రార్థన చేసుకుందాము. తండ్రి, నీకే వందనములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్తనటువంటి ప్రభువ, మాకు అసాధ్యమైన వాటిని మీరు సుసాధ్యము చేయగలరని మేము నమ్ముచు ప్రభు ఈ వాక్యం వించిన ప్రతి ఒక్కరు మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.